ఉన్నాను చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నా హోమ్ అయిపోయింది ఒక వన్ ఇయర్ లో సిక్స్ మంత్స్ డెఫినెట్ ఇక్కడే ఉంటున్నాను సో చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇంత లవ్ తో రిసీవ్ చేస్తున్నారు అది ఈ లవ్ వరల్డ్ లో ఎక్కడ దొరకలేదు నాకు ఓన్లీ ఇక్కడే ఆంధ్రప్రదేశ్ తెలుగు స్పీసెస్ లో సో థ్యాంక్ సో ఇక్కడ ఫార్టీ ఇయర్స్ ప్లస్ తో నమ్మకం సిఎంఆర్ అంటే నమ్మకం సో డెఫినెట్ గా ఇక్కడికి రండి అండ్ మీ పండుగ పెళ్ళైన మీ గర్ల్ గిఫ్ట్ ఇస్తారా అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకొక వీడియో తీస్తే ఓకేనా ఓకే వాళ్ళకి డబుల్ ఓకే సో మీనాక్షి వచ్చి వీడియో తీసుకుంటాము అంటే ఎవరు వద్దంటారు ఒకసారి హాయ్ చెప్పండి ఒక గుర్తిని తెచ్చారు ఆ గుర్తిని తనకాల నుండి డెవలప్ కావాలని కోరుకుంటూ సో మచ్ సంతోషం ఈరోజు బ్రాండ్ ఏ బ్రాన్ ప్లస్ దమ్మకము నాల్కి సర్వ్ చేస్తున్నాను సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ ఆల్సో నేను కూడా ఒక స్పెషల్ పార్ట్ సీఎంఆర్ ఫ్యామిలీకి నేను కూడా ఫేస్ ఆఫ్ ద జూర్వీ ఫ్యాండ్ సీఎంఆర్కి సో చాలా చాలా హ్యాపీ అండ్ ఇది నా ఫస్ట్ టైం నెల్లూరులో సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ అంటే జూర్వీ కోసం చెప్పాలంటే ఇట్స్ వన్ ఆఫ్ ద కైండ్ మన ట్రెడిషన్లో మన కల్చర్లో చాలా పెద్ద ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సో నాకు కూడా జూలూ చాలా ఇష్టం ఐ థింక్ ప్రతి అమ్మాయికి జూలరీ ఇష్టం సో అండ్ తెలుగు అమ్మాయి స్పెషల్గా సో స్మెల్ అయినా పండగ అయినా అంటే బర్త్డేస్ ఏ ఈవెంట్ అయినా యూ విల్ డెఫినెట్ ఒక అమ్మాయికి లేదంటే ఒక తెలుగు అమ్మాయికి చాలా ఇంపార్టెంట్ కల్చర్ సో డెఫినెట్గా ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ మీకు ఎన్ని రకాల డిజైన్స్ అయినా క్రాఫ్ట్స్ మెన్షిప్తో క్వాలిటీతో గా సిఎంఆర్ స్టాండ్స్ అవుట్ అండ్ నేను చాలా ప్రౌడ్గా ఐ కెన్ సే దట్ ఐఎమ్ అట్ దిస్ మన ఫ్యామిలీకి సిఎంఆర్ ఫ్యామిలీకి అండ్ జనానికి కూడా సర్వ్ చేస్తే బెస్ట్ క్వాలిటీ హై క్వాలిటీతో అండ్ అట్ ద బెస్ట్ ప్రైసెస్ చాలా ఇక్కడ ఇక్కడీ సరైన గోల్డ్ రిన్నోవేషన్ చేసాం ఎందుకంటే ఐటెమ్ అలాగే డిజైన్స్ కొత్తగా మారడం అలాగే లేటెస్ట్గా ఇప్పుడు ట్రెంకి తగ్గట్టుగా రిన్నోవేషన్ ఉంది అలాగే క్వాలిటీ జ్యువెలరీ ఎవడని సంకల్పించి కొత్త స్టోర్ మార్చి इवा विमस्तुत अमस्ट अलगेंगे సుబ్బారవడం చాలా ఆనందమైనది ఇక్కడ మొత్తం ఏలూరు ప్రజలకి మేము రేపు ఏలూరులో మేము మల్టీ ప్లైట్ చేసాం అందరూ ఆదరించారు సిఎంఆర్ షాపింగ్ మాలు కట్టాం చాలా ఆదరించారు ఇప్పుడు మేము ఏలూరుకి కొత్త కొత్తదండీ పెట్టాలని మేము ఆశ ఆశకు ఎప్పుడు మీ ప్రజలందరూ అందరూ పరిసర ప్రాంత ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తాము ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఏలూరు ప్రజలకి మేము మా దో షాపు ఎక్స్చేంజ్లు మా వాళ్ళు చూసి దేవున మీనాక్షి చౌదరి సంక్రాంతికి వస్తున్నాను తోటి మళ్ళీ గుండెల్లోకి వచ్చేసింది అంటే అందరికీ కూడా గుండెలోకి వచ్చింది నాకు ఇప్పుడే ఆశ్చర్యంగా ఉంది మామూలుగా సినిమాలో ఉన్నా కూడా నాకు అర్థం కాని అంటే డబ్బింగ్ ఎవరు చెప్పారామ్మా అడిగారు ఇంతక నేనే చెప్పారండి నా అమ్మాయి నాకు చాలా ఆశ్చర్యం ఒక పంజాబీ అమ్మాయి తెలుగులో అంత బాగా డబ్బింగ్ చెప్పిందంటే నిజంగా అప్ టు ది మీనాక్షి చౌదరి నువ్వు ఎక్కడ చదువుకున్నామంటే సినిమాలు చూసి నేర్చుకున్నాను తెలుసుకోవాలి అది ఒక గొప్ప విషయం అలాగే ఇప్పుడు ఏదైనా కష్టపడి పనిచేస్తే ఎంత స్థాయికన్నా వస్తారనే దానికి మన రమణ గారు ఉదాహరణ సిన్సియర్గా చెప్పాలి నలభై ఏళ్ళ అనుభవం నలభై ఏళ్ళ నమ్మకం ప్రజల్లో ఇవాళ కలిగించి ఇవాళ సీఎంఆర్ అంటే ఒక నమ్మకం సీఎంఆర్ దగ్గరికి వెళ్తే క్వాలిటీ బాగుంటుంది మనం తీసేసుకోవచ్చు అనే ఒక ధైర్యం ఎందుకంటే జనరల్గా కంటే కూడా ఆడవాళ్ళు చాలా ప్రసిద్ధిగా ఉంటారండి వాళ్ళు ఈ రంగు చీరకి ఈ అచ్చే కావాలని మైండ్లో పెట్టుకుని వస్తారు వచ్చి ఆ చూపించేవాడు సావదొబ్బుతారు అయ్యే వరకు ఆ చీర దొరికేవాళ్ళు అలాగే నగరంలో కూడా వాళ్ళు అనుకున్న మూడు వచ్చే వరకు వాళ్ళు అనుకున్న ఐడియా వచ్చే వరకు రావాలంటే చాలా మోడల్స్ కావాలి అన్ని మోడల్స్ మెయింటైన్ చేయాలంటే డబ్బు కావాలి అంత డబ్బు కావాలి అంత ఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే అది రమణ గారికి సాధ్యమైంది సీఎంఆర్ రమణ గారికి సాధ్యమైంది నిజంగా చెప్పాలంటే అది చాలా గొప్ప విషయం అలాగే ఇవాళ ఏమైందంటే ఒక మంచి చెయ్యి ఒక గోల్డెన్ టైము గోల్డెన్ పీరిడు నడుస్తున్న వాళ్ళతోటి ఓపెన్ చేయడం మాకు అదృష్టం ఇవాళ గోల్డెన్ పీరియడ్ గోల్డెన్ చదువుతుంది నిజంగా చెప్పాలండి ఈ టైంలో అమ్మాయికి రావడం అనేది కూడా ఓవరంగా కలిసి వచ్చే అదృష్టం నిజంగా చెప్తున్నాను ఏలూరుకి ఒక మణి ఏలూరులో ఇద్దరికి ఎలా ఉండేదంటే బస్ స్టాండ్ బస్ స్టాండ్ అనేవారు ఇవాళ ఎలా అయిపోయిందంటే ఎస్యు సిల్ ఎస్యు అంటారు ఇవాళ అదే ఉంటారు అంటారు ఆ రకంగా బస్టాండ్ పోయి సీఎం సెంటర్ అయిపోయింది ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఏలూరుకి ఒక మణిమగౌ లాంటి అద్భుతం మా రమణ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అలాగే ఆయన మాల్ కట్టిన తర్వాత ఆయన సినిమాస్ లోకి వెళ్ళిన తర్వాత మామూలు దీటు కంటే మొత్తం మనిషి మా దీనికి వెళ్తున్నాడు అది ఇక్కడికి వెళ్తాడు సినిమా అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అంతకుముందు నాకు తెలియదు కానీ నాకు నిజంగా బర్గర్ అలవాటు అక్కడి నుంచి చెప్పాలంటే ఎని హావ్ మంచి మాలు కట్టారు ఒక మంచి బంగారు షాపు బట్టల షాపు వ్యవహారం చేశారు ఇప్పుడు కూడా మన చౌదరి చెప్పినట్టుగా మహాక్షి చౌదరి చెప్పినట్టుగా ఆడవాళ్ళకి ఎప్పుడు బంగారం అంటే ఇష్టం ఆ బంగారంతో తోటి వాడు సింగారం ఆడకి ఆడకి బంగారం ఆ రకంగా వాళ్ళు ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళే ఆడవాళ్ళందరికీ నచ్చే విధంగా మెచ్చే విధంగా తక్కువ రేట్లు తక్కువ ధరకి క్వాలిటీ క్వాలిటీ రావాలంటే సీఎంఆర్ మాలికి రండి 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 ఖచ్చితంగా చెప్తాను నమ్మకంతో చెప్తున్నాను ఇది నమ్మకంతో చెప్తాను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను రమణ గారి మీద నమ్మకం నాకు అలాంటిది ఐ విష్ ఆల్ ది బెస్ట్ రమణ గారు ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ